పల్నాడుగా జాయిన్ అయ్యాను. ఈరోజు నేను Macherla assembly constituency and Gurazala sub division visit, నా విజిట్ ఇక్కడ నుంచి నేను స్టార్ట్ చేశాను. సో ఈరోజు ఇక్కడ వచ్చి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మన దగ్గర చాలా ఫోర్సెస్ బయట నుంచి వచ్చి ఉన్నాయి, సిఆర్పిఎఫ్ కంపెనీస్ ఉన్నాయి, ప్లస్ ఏపీఎస్పి ఉంది, ప్లస్ సివిల్ ఫోర్స్ కూడా బయట నుంచి ఇవ్వడం జరిగింది. అవి అన్నీ ఎట్లా ఆర్గనైజ్ చేయడం జరిగింది, ఆల్ అవుట్ సైడ్ నుంచి సీనియర్ ఆఫీసర్స్ చాలామంది, కమాండెంట్ గారు, అడిషనల్ ఎస్పీస్ అందరితో ఇది రివ్యూ చేయడం జరిగింది. దట్ ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఎలా మనం కంటిన్యూ చేయాలి పీస్ఫుల్గా ఇక్కడ. దాంతోపాటు కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు డిఎస్పి గారు కూడా ఈరోజు కొత్తగా జాయిన్ అయ్యారు. వాళ్ళకి కూడా మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ చేయడం, మన కేసెస్ ఉన్నాయి, కేసెస్ది ఎట్లా పరిస్థితి ఎట్లా ఉంది అవి రివ్యూ చేయడం, కొంతవరకు అది చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు వరకు post poll, pre poll and poll day cases అన్నీ కలిపితే around 146 cases are there. So 146 కేసెస్లో 1500 accused are cited and already దీనిలో మనం 950 అక్యూజ్డ్ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది ఇప్పుడు వరకు. నెక్స్ట్ ఫ్యూ డేస్లో ఇంకా మనం ఇంకా ఐడెంటిఫై ప్రతిరోజు చేస్తున్నాము. దానికోసం మనం స్పెషల్ టీమ్స్ కూడా డివైడ్ చేసి ఉన్నాము ఈ డిఫరెంట్ కేసెస్ కోసం. ఎట్లా మనం ఎవరు ఎవరు ఇలాంటి రాంగ్ యాక్టివిటీస్లో పాల్గొన్నారు వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకి అరెస్ట్ చేయడం, అది మన మెయిన్ గోల్ ఉంటుంది టు ఎన్షూర్ this. దీంతోపాటు ఇది కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను, మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. బైండ్ ఓవర్ చేసాము మనం చాలామందికి ఎలక్షన్ ముందు. ఎవరి క్రైమ్ హిస్టరీ ఉంది ఆర్ చాలా యాక్టివ్ ఉన్నారు అట్లాంటి మనుషులకి బైండ్ ఓవర్ థౌజండ్స్ ఆఫ్ నంబర్లో చేయడం జరిగింది. ఇప్పుడు మనం రివ్యూ చేస్తే మనకి ఏం తెలిసింది, దానిలో అరౌండ్ 250 పర్సన్స్ అట్లా ఉన్నారు, వాళ్ళు బైండ్ ఓవర్ అయ్యారు, బ్రీచ్ కూడా అయ్యారు, చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరిది కి నోటీస్ వెళ్తుంది. రేపు నుంచి మీరు చూస్తారు, వాళ్ళకి నోటీస్ వెళ్తుంది, వాళ్ళు డబ్బు ఫర్ఫీట్ చేయాలి. అది కొంతమంది 1 ల్యాక్, కొంతమంది 2 ల్యాక్, వాళ్ళ గ్రావిటీ బట్టి ఎంఆర్ఓస్ చేశారు బైండ్ ఓవర్. సో వాళ్ళు ఈ డబ్బు ఇప్పుడు గవర్నమెంట్ ట్రెజరీలో సబ్మిట్ చేయాలి, because they have violated the bond. వాళ్ళు గుడ్ బిహేవియర్ కోసం బాండ్ సబ్మిట్ చేశారు, అది వైలేట్ చేశారు. సో ఇప్పుడు అంతా వాళ్ళు ఫర్ఫీట్ చేయాలి. ఫర్ఫీట్ చేయకపోతే వాళ్ళకి మనం ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అంటే కలెక్టర్ గారు ఆర్ ఆర్డిఓస్ are MROs నుంచి మనం వాళ్ళ కోసం అరెస్ట్ వారెంట్ కూడా తీసుకోవచ్చు. వాళ్ళు తర్వాత జైలుకి పోతారు. So this will be the next round of action. దీంతో పాటు మన regular activities, area domination, cordon and search operations అవి అన్నీ జరుగుతున్నాయి. ఎనీ ఇలీగల్ యాక్టివిటీ మనకి, ఇలీగల్ ఐటమ్స్ మనకి దొరికితే మనం సీజ్ చేస్తున్నాము. మనం ఆల్ పెట్రోల్ బంక్స్కి కూడా నోటీస్ ఇచ్చేస్తాము దట్ ఎవరు లూజ్ పెట్రోల్స్, because ఇక్కడ ఒక కల్చర్ ఉంది, కొంతమంది పెట్రోల్ బంక్ రెడీ చేసి ఇక్కడ వాడుతున్నారు వైలెన్స్ అప్పుడు. సో అట్లా అమ్మడం అది ఇప్పుడు నేరం ఉంది. ఎన్సీసీ టైంలో మీరు లూజ్ పెట్రోల్, లూజ్ డీజిల్ అమ్మకూడదు. If you want to sell అట్లా మీరు పర్మిషన్ తీసుకోవాలి. అదర్వైజ్ ఫర్ ఎగ్జాంపుల్ అది కూడా స్పెసిఫిక్ రీజన్స్ కోసం. బట్ అట్లా మనం ఇలాంటి మనం డీకాయ్ ఆపరేషన్ కూడా స్టార్ట్ చేస్తాము ఇప్పుడు. ఈ సడన్గా సర్ప్రైజ్గా కొనడానికి మనం పోలీస్ వాళ్ళే డిఫరెంట్ మన రూపం మార్చుకొని వెళ్తాము. ఎవరు మనకి అమ్మితే వాళ్ళ పెట్రోల్ బంక్ కూడా సీజ్ అవ్వచ్చు. అది కూడా మన కలెక్టర్ గారి దగ్గర పవర్స్ ఉన్నాయి, ఎనీ పెట్రోల్ బంక్ క్లోజ్ చేయవచ్చు. సో ఇట్లాంటివి మనం నోటీస్ చేస్తున్నాము సిన్స్ ఇది వాడుతున్నారు. So this is not acceptable. So all petrol bunks కూడా ఒక నోటీస్ ఆల్రెడీ వెళ్ళి ఉంది ఇక్కడ ఈ ఏరియాలో, పర్టికులర్లీ గురజాలలో, to not sell loose petrol. So అది వాళ్ళు ఖచ్చితంగా ఇన్షూర్ చేయాలి. Otherwise we will not be tolerating all this. And ఎవరు నా రిక్వెస్ట్ మీరు మన ఇక్కడ ఎలక్షన్ ఒక డెమోక్రసీ కోసం ఒక చాలా ఇంపార్టెంట్ ఈవెంట్. మన smooth transition of power, smooth election జరగాలి. ఇది అన్ని చోట్ల చూస్తున్నారు, మన ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చూస్తున్నారు. ఇండియాలో ఎంత పెద్ద డెమోక్రసీ ఉంది, ఎలా నడుస్తుంది. We are an example for the entire world. ఇంత పెద్ద డెమోక్రసీ ఎక్కడ లేదు. అండ్ మనది మోటామోటి ప్రాపర్గా జరుగుతుంది. బట్ అండ్ ఆంధ్ర కూడా ఒక ఎగ్జాంపుల్ ఉండేది ఇప్పుడు వరకు, where good law and order situation కూడా. సో ఇప్పుడు మనం అట్లా కూడా అనుకోవాలి, మనం కి ఆంధ్రాలో ఎవరు మన మీద ఏం క్వశ్చన్ పెట్టకుండా స్మూత్గా మనం జరిపించాలి. అది మన బాధ్యత ఉంది, అది పబ్లిక్ బాధ్యత కూడా ఉంది, అది పొలిటీషియన్స్ బాధ్యత, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ బాధ్యత కూడా ఉంది. Because this election is ultimately to choose who are the public representatives. So నా రిక్వెస్ట్ ఉంది, please follow the law and order, please follow the law. Law and order situations ఎక్కడ డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా స్ట్రాంగ్ యాక్షన్ ఉంటుంది. అది ఎవరైనా ఉండొచ్చు, ఏ లెవెల్ పర్సన్ కూడా ఉండొచ్చు. మీరు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank గుర్జాలలో గుర్జాల గురించి చెప్తాను నేను. సబ్ డివిజన్ వైజ్ ఉంది, మాచర్ల కాన్స్టిట్యుయెన్సీ వైజ్ లేదు నాకు. సో గుర్జాల సబ్ డివిజన్ అంటే గుర్జాల అండ్ మాచర్ల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్. దానిలో అంతే కదా, ఓన్లీ టూ కాన్స్టిట్యుయెన్సీస్ కదా Gurazala sub division.
Yes ma'am, Gurazala.
So 59 cases are there out. మనం దీనిలో 628 పర్సన్స్కి ఐడెంటిఫై చేసి ఉన్నాము. దీనిలో టోటల్ 50 పర్సన్స్ రిమాండ్ అయ్యారు, జైల్లో ఉన్నారు. అండ్ 290 పర్సన్స్కి అది నోటీస్ 41A ప్రక్రియ, సో వాళ్ళు చార్జ్ షీట్ అవుతారు.
40
So you can say that we have taken action around 350 persons approximately have been taken in 59 cases. Remaining కొంచెం అది 200 సమ్ మిగిలిపోయారు, వాళ్ళు కూడా నెక్స్ట్ ఫ్యూ డేస్లో అవుతారు. అండ్ ఇక్కడ గుర్జాల సబ్ డివిజన్లోనే అరౌండ్ 149 పర్సన్స్ బాండ్ కూడా బ్రీచ్ చేసి ఉన్నారు. వాళ్ళకి కూడా ఇప్పుడు నోటీస్ మనం కలెక్ట్ కూడా చేసాము, వాళ్ళకి నోటీస్ కూడా వస్తుంది. వాళ్ళు మ్యాజిస్ట్రేట్ దగ్గర అంటే ఎంఆర్ఓ తహసీల్దార్ దగ్గర వెళ్ళి ఈ డబ్బు కూడా గవర్నమెంట్కి కట్టారు. ఎవరు ఉన్నారు సిన్స్ వాళ్ళ సెక్యూరిటీ మీద కూడా వాళ్ళ భద్రత కూడా మన బాధ్యత ఉంది. సో మన క్యాండిడేట్స్ అండ్ ఎక్కడ ఉన్నారు మనం వాళ్ళకి పోలీస్ సెక్యూరిటీలో వాళ్ళు ఉండాలి.
ఇక్కడ ఉన్న సెక్యూరిటీ
Because as you know that there have been attacks మన డిస్ట్రిక్ట్లో, in fact in some other districts also ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి. Candidate security is very important for us because ultimately they are the public representatives. So క్యాండిడేట్స్కి మనం ఎక్కడైనా విదౌట్ పోలీస్ అది సో because వాళ్ళ థ్రెట్ పర్సెప్షన్ చాలా పెరిగింది ఇప్పుడు. దీని ముందు అట్లా లేదు, 1-2 గన్ మ్యాన్ అది సరిపోయింది. బట్ ఇప్పుడు వాళ్ళ థ్రెట్ పర్సెప్షన్ పెరిగింది given the current situation. So ఆ థ్రెట్ పర్సెప్షన్ బట్టి మన పోలీస్ ప్రెజెన్స్లోనే వాళ్ళు ఉంటారు, అదర్వైజ్ వాళ్ళకి డేంజర్ ఉంటుంది కాబట్టి ముందు నుంచి.
లేదు Madam, before
మీకన్నా ముందు.
Okay,
దాని మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు?
డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్ఫర్మ్
see I cannot comment because I have come just 2 days, 2 days కూడా అవ్వలేదు, 24 అవర్స్ బేర్లీ అయింది ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి.
అవును.
సో దీని ముందు ఎట్లా ఉండేది ఇది నాకు ఇప్పుడు తెలుస్తుంది. దాని తర్వాత anyways lot of action has been taken, lot of people మీద, చాలామంది ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇట్లాంటి సపోజ్ ఎనీబడి ఇట్లాంటివి చేస్తే నేను టాలరేట్ చేయను. నేను కూడా ఇన్ఫ్యాక్ట్ నేను దీనికంటే ఎక్కువ కూడా యాక్షన్ తీసుకోవచ్చు. నేను వాళ్ళకి కేసెస్లో కూడా కో అక్యూజ్డ్గా సైడ్ చేస్తాను, సింపుల్. సో పోలీస్ వాళ్ళు పోలీస్ లాగా పని చేయాలి, వాళ్ళు law and order, constitution and మన లాస్కి ఆన్సర్ చేయాలి. ఇంకా మనది ఏం లేదు. ఓకే.